నానమ్మ, ఎస్పీ గారు.
నమస్కారం అమ్మా, నా పేరు శ్రీనివాసులు.
నమస్కారం.
ఈ అమ్మాయి మా అమ్మాయి లత.
కూర్చోండి బాబాయ్ గారు.
Thanks.
కూర్చోండి.
బాబుగారు, తమరు ఎందుకు వచ్చినట్టు?
సందర్భమో అసందర్భమో తెలీదు, ఓ శుభకార్యం గురించి అడుగుదామని వచ్చాను.
అంటే?
అదే మా అమ్మాయికి మీ అబ్బాయికి పెళ్లి సంబంధం విషయమై పెద్దలు తమరితో మాట్లాడదామని. మా అమ్మాయి మీ అబ్బాయి అంటే ఇష్టపడుతోంది. మరి మీ అబ్బాయి ఏమంటాడో?
నాకేం అభ్యంతరం లేదు.
బాబుగారు, మా ఇంట్లో ఏ నిర్ణయమైనా అందరం కలిసే తీసుకుంటాం. మా చిన్నాడు రాజా ఇప్పుడు వస్తాడు
జైలు నుంచి. నాకు తెలుసమ్మా, అందుకే అతను వచ్చేలాగా మనం మనం శుభం అనుకుంటే రాగానే తీపి తినిపించవచ్చు.
వాడి నోటి నుంచి వచ్చే సమాధానమే మా అందరి నోటికి తీపి కబురు. బాబుగారు.
అమ్మా అమ్మా, బాబాయ్ వచ్చాడే.
వచ్చావా? నిన్ను గురించే తలుచుకుంటున్నావురా, నూరేళ్ళ ఆయుష్.
ఎలా ఉన్నావురా? ఎస్పీ గారు, కొంచెం అలా పక్కకు వస్తారా? మనం మనం ప్రైవేట్గా మాట్లాడుకుందాం.
Why not? Sure. పద బాబు.
ఏమిటి తతంగం అంతా?
అదేమిటి బాబు, ఆ మాత్రం తెలీదా? నిశ్చితార్థం.
పోలీసు why ఉండి హంతకులతో చేతులు కలిపే నీలాంటి వాడితో వెయ్యం అంటే మా ఇంట్లో మనుషులే కాదు, కుక్క కూడా నేను పది ఆమడ దూరంలో ఉంచుతుంది.
నా సంపదకి మీ దరిద్రానికి వంద ఆమళ్ళ దూరం ఉందని తెలిసి కూడా ఏరి కోరి మీ సంబంధం కోసం ఎందుకు వచ్చానో తెలుసా? మీ అన్నయ్య కలెక్టర్ అవుతున్నాడని.
తెలుసు. కలెక్టర్ అల్లుడి చేతిలో ఉంటే అడ్డు ఆపు లేకుండా నేరాలు సాగించుకోవచ్చు అనే నీ నీచ బుద్ధి నాకు బాగా తెలుసు.
నేనెంత నీచునో నీకు అర్థమైందిగా. ఇప్పుడు నువ్వు ఈ సంబంధానికి అడ్డుపడ్డావనుకో.
ఏం చేస్తావు? నేను ఈరోజే జైలు నుంచి వచ్చాను. అవసరమైతే పెద్ద నేరం చేసి మళ్ళీ జైలుకి వెళ్ళటానికి రెడీ.
చూడు బాబు, ఎవరైనా కలెక్టర్ అయ్యే ముందు అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి ఎంక్వైరీ చేసి పోలీస్ రిపోర్ట్ పంపాలి. చూడు, ఇది మీ అన్నయ్య గురించి ఎంక్వైరీ చేసి నన్ను రిపోర్ట్ పంపమని గవర్నమెంట్ నాకు రాసిన లెటర్. నువ్వు చేయని నేరం మీద వేసుకుని మీ అన్నయ్యని ఆ డబ్బుతో చదివించావని నేను ఎంక్వైరీలో తెలుసుకున్నాను. మీది చాగమూర్తుల ఫ్యామిలీ అని రాశాననుకో, మీ అన్నయ్య కలెక్టర్ అవుతాడు. కాదు నేరస్తుల ఫ్యామిలీ అని రాశాననుకో, బిల్ కలెక్టర్ కూడా కాడు. మరి మీ అన్నయ్య కలెక్టర్ కావాలనుకుంటావో ఇంకేం కావాలనుకుంటావో నువ్వే నిర్ణయించుకో. నేను వస్తాను, లోపల నా కోసం ఎదురు చూస్తుంటారు. బాయ్.
అదిగో ఏకాంబరం గారు కూడా వచ్చేసారు. రండి సార్, రండి, welcome. రండి సార్.
నమస్తే.
ఆర్ని తసరవర బొడ్డు ఎస్పీ మంచి కెపాసిటీ అయినోడు. ఆ చాకులాంటి కుర్రాడితో రిలేషన్షిప్ కలిపేశావు. చేయి జారిపోకుండా చూడు, ఎప్పటికైనా మనకు ఉపయోగపడతాడు.
రండి సార్.
ఆ మంచి మనిషికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ పుష్పమాల సమర్పించండి, పాపం తరిస్తాడు.
రఘుపతి గారు,
ఒక్క నిమిషం సార్. ఏ వీడియో.
Thank you.
మాట్లాడి బాగా అలసిపోయావని నీకోసం తీసుకొచ్చాను.
Thanks.
ఆ ఇదిగో, మనిద్దరం ఓ పని చేద్దావా?
పైన
అది కాదు, వాళ్ళిద్దరు పెళ్ళైపోగానే మనిద్దరు వెళ్ళి పెళ్లి పీటల మీద కూర్చుందాం. నువ్వు తాళి కట్టు, నేను కట్టించుకుంటాను.
రఫ్ ఆడిస్తానేమనుకున్నావు? సరే బాయ్.
ఆడించు ఆడించు. అవతల చిన్నబాబు గారు తాళి కట్టేస్తున్నారు, నేను దగ్గర లేకపోతే ఎలా?